మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. కన్నడ సినిమా ఇండస్ట్రీలో దర్శకుడిగా తనకంటూ ఒక మంచి గుర్తింపును సంపాదించుకొని KGF సిరీస్ తో పాన్ ఇండియా రేంజ్ లో సూపర్ సక్సెస్ ని అందుకున్న దర్శకుడు Prashanth Neel. Prashanth Neel ప్రస్తుతం ఆయన NTR ను NTR హీరోగా పెట్టి ఒక సినిమా చేయబోతున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఈ సినిమాతో ఎలాగైనా సరే భారీ సక్సెస్ ను అందుకోవాలనే ఉద్దేశ్యంతో Junior NTR ఉన్నట్టుగా తెలుస్తోంది. ఇక ఇప్పుడు వస్తున్న దేవర సినిమా దేవర మీద ఆయనకు ఎక్కువగా నమ్మకం లేనట్టుగా కనిపిస్తుంది. అందుకోసమే ఆయన Prashanth Neel సినిమాని చేసే ఆలోచనలో ఉన్నాడు. ఇక ఈ సినిమాను కూడా తొందరగా సెట్స్ మీదకి తీసుకు వెళ్లి షూట్ ను తొందరగా కంప్లీట్ చేసే ఆలోచనలో మేకర్స్ అయితే ఉన్నారు. మరి దానికి తగ్గట్టుగానే ఈ సినిమా భారీ సక్సెస్ ను సాధిస్తుందో లేదో కూడా తెలియాల్సిన అవసరం అయితే ఉంది. ఇక ఇప్పుడు అందుతున్న సంవత్సరం ప్రకారం ఈ సినిమా కూడా ఒక డార్క్ మోడ్ లో ఉండబోతున్నట్టుగా తెలుస్తోంది. ఇక Prashanth Neel సినిమా అంటేనే ఒక డార్క్ మోడ్ లో యాక్షన్ ఎంటర్టైనర్ గా సాగుతూ ఉంటుంది. మరి ఈ సినిమాలో కూడా భారీ ఎలివేషన్స్, ఎమోషన్స్ ఉండబోతున్నట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఇక ఇప్పటికే Prashanth Neel డైరెక్షన్ లో Junior NTR హీరో అంటే ఆ సినిమా ఎలా ఉండబోతుందో ప్రతి ఒక్కరూ ఒక ఇమేజేషన్ లోకి అయితే వెళ్లిపోయారు. ఇప్పుడు దానికి అనుకూలంగానే సినిమాను చేసి సూపర్ సక్సెస్ ని అందుకుంటాడా? ప్రభాస్ కి Salaar సినిమాతో శాలా భారీ బ్లాక్ బస్టర్ సక్సెస్ ని అందించిన Prashanth Neel NTR కి కూడా అలాంటి ఒక భారీ సక్సెస్ ను అందిస్తాడా లేదా అనేది కూడా తెలియాల్సిన అవసరమైతే ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.